రాష్ట్రంలో మహిళలకు శుభవార్త. ఎట్టకేలకు రాయితీ రుణాలు యాభై శాతం లేదా గరిష్టంగా యాభై వేల వరకు సబ్సిడీ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. లక్ష రూపాయల నుంచి పట్టుకొని మూడు లక్షల వరకు కూడా రుణం తీసుకునే వెసులుబాటు అయితే కల్పిస్తూ ఉన్నారు. జీవనోపాధి కల్పనకు డ్వాక్రా సంఘంలోని వారికి అయితే ఇది పథకం వర్తించాలని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపట్టిన రెండు నెలల్లోనే రాయితీ రుణాలపై కీలక ముందడుగు అయితే వేసింది. జీవనోపాధి కల్పనకు కేంద్ర పథకమైన పిఎం అజయ్ని సంధానిస్తూ అనుసంధానిస్తూ డ్వాక్రా సంఘాలోని ఎస్సీ మహిళలకు ఇక్కడ మనం చూసుకుంటే యాభై శాతం లేదా గరిష్టంగా యాభై వేల వరకు కూడా రాయితీ కింద రుణాలు అందించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా లక్ష నుంచి మూడు లక్షల వరకు కూడా రుణాన్ని తీసుకునే వెసులుబాటు అయితే ఉంది. మూడేళ్లలో కేంద్రం దానికి సంబంధించి నూట యాభై ఒక్క కోట్లు కూడా ఇచ్చిందనమాట. ప్రస్తుతం వంద రోజుల ప్రణాళికలో భాగంగా పదిహేను వందల మందికి రుణాలు అందించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. వడ్డీ భారం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ ఉందన్నమాట. యాభై వేల రాయితీ పోను లక్ష నుంచి మూడు లక్షల వరకు కూడా తీసుకునే రుణంలో మిగతా మొత్తం వడ్డీ భారం లేకుండా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు గాను సీఎం మనకి పిఎం అజయ్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేందుకు పథకాలకు సంబంధించి ఉన్నతి పథకానికి సంబంధించి ఇందులో అనుసంధానిస్తూ ఉన్నారన్నమాట. రాయితీ పోను మిగతా రుణ మొత్తాన్ని ఉన్నతి కింద అందిస్తారన్నమాట. ఈ రుణ మొత్తానికి వడ్డీ అయితే ఉండదు. లబ్ధిదారులు తీసుకున్న నిర్దేశిత మొత్తాన్ని నెలవారీ వాయిదాల్లో చెల్లించాలి. లక్ష వరకు తీసుకుంటే యాభై వేల రాయితీ ఉంటుందన్నమాట. యాభై వేలు కడితే సరిపోతుంది. అది ముప్పై ఆరు నెలల్లో కట్టాలి. ఆటో కొనేందుకు ఈ పథకాన్ని అయితే వినియోగించుకుంటే అరవై నెలల్లో వాయిదా చెల్లించే వెసులుబాటు ఉంటుంది. వ్యవసాయానికి, చిన్న తరహా కుటీర పరిశ్రమలకు, వ్యాపారాలు ఏర్పాటు చేసుకునేందుకు కూడా అధికారులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. గతంలో రాయితీ రుణాలు దుర్వినియోగం అయిన నేపథ్యంలో తాజాగా అందించే రాయితీ రుణాన్ని మొదట అంటే మొదటే ఇవ్వాలా లేదా నెలల వాయిదాల్లో ఇవ్వ చివరగా ఇవ్వాలన్న దానిపై కూడా ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. సో మొత్తం మీద ఏది ఏమైనా మహిళలకు అయితే పండగ అని చెప్పుకోవచ్చు. యాభై వేల రాయితీతో లోన్లు అయితే ఇస్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.